బబులోను ప్రస్తుత లోకానికి సాదృశ్యం. ఏముందంటే బబులోన్లో లగ్జరీస్, సుఖభోగాలున్నాయి. బబులోన్లో సుఖభోగాలున్నాయి. బబులోన్లో ప్లెజర్స్ ఉన్నాయి. బబులోన్లో లోక అందం ఉంది, లోక ఆకర్షణ ఉంది, లోక సహవాసం ఉంది, లోక స్నేహం ఉంది, లోక మహిమ ఉంది. ఎక్కడ? బబులోను. నేటి దినాన అనేక మంది దేవుని బిడ్డలుగా పిలువబడే యవనస్తులు కూడా బైబిల్ పట్టుకొని దేవుని ఇంటికి వచ్చి చక్కగా కూర్చుంటున్నారు. కానీ తిరిగి దేవుని ఇళ్ళు, దేవుని సన్నిధి వదిలితే ఎక్కడ కనబడతా ఉన్నారంటే బబులోన్లో. మనం వేసుకునేటువంటి బట్టలు, వస్త్రధారణ, ఆ శైలి మనం చూస్తే కనుక it is of Babylon. ఇది బబులోనుకు చెందినటువంటిది. గుర్తుపెట్టుకో, బబులోను కూలిపోయేటువంటిది, బబులోను సమూల ధ్వంసం కాబడేటువంటిది, బబులోను అగ్ని కొరకు నిల్వ చేయబడినటువంటిది. దాంట్లో ఉంటావా? దాంట్లో ఉంటావా? బయటికి వస్తావా? ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు, కమౌట్.